మీకు అన్నిటి మీద క్లారిటీ వచ్చింది అయితే ఆయన పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఏంటంటే ప్రభుత్వం ఏర్పాటైన ఇన్నాళ్ళకి కూడా ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి ఎవరు ముఖ్యమంత్రి గారిని కలవలేదు అనేటువంటిది కూడా ఒక విషయం క్లా క్లియర్గా ఆయన చెప్పడం జరిగింది సో మీరందరూ కూడా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది ఆయన కూడా మీ ఇండస్ట్రీ నుంచి వచ్చిన వారు కాబట్టి కానీ ఆ తర్వాత కూడా ఎందుకని ఇనిషియేషన్ జరగలేదు చాంబార్ నుంచి కానీ మీ పెద్దల నుంచి ఇప్పుడు మాకున్న కమ్యూనికేషన్ అదే మళ్ళీ ఇప్పుడు పెద్దలు అని అంటే ఇండివిజువల్ మళ్ళీ ఇక్కడ ఏమవుతా అంటే నాకు ప్రాబ్లం ఉంటే నేను పరిచేస్తాను నాగవంశకి ప్రాబ్లం ఉందంటే ఆయనవే టికెట్లు తెచ్చుకుంటున్నాడు మైత్రిలకు ప్రాబ్లం ఉందంటే వాళ్ళవే టికెట్లు తెచ్చుకుంటున్నారు అంటే ఈజీ యాక్సెస్ నా ప్రాబ్లం కదా ఇది నేనే వెళ్ళాలి కదా ఇండస్ట్రీ తరఫున డ్రైవ్ చేసి తీసుకెళ్లాల్సింది ఓన్లీ ఛాంబర్ ఆర్ ఇప్పుడు ఆర్టిస్టుల సైడ్ అంటే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఛాంబర్ ద్వారా అడిగితే రెండుసార్లు మేము కలవడం జరిగింది ఎఫ్డిసి ద్వారా అడిగాము అపాయింట్మెంట్ మాకు ఇంకా అపాయింట్మెంట్ రాలేదనేది వాళ్ళ దగ్గరికి వెళ్ళి వచ్చింది ఎందుకంటే నేను లాస్ట్ ఇయరే ఛాంబర్ ప్రెసిడెంట్ వన్స్ నేను చాంబర్ ప్రెసిడెంట్ నుంచి బయటకు వచ్చాక ఎఫ్డీసీ చైర్మన్ అయ్యాను కాబట్టి నా ఫోకస్ దగ్గర సో ఇక్కడ ఎఫ్డీసీ చైర్మన్ నా పనులు చేసుకుంటే ఫోకస్ మాకు ప్రాబ్లం ఉన్నప్పుడే చాంబర్కి వెళ్తాం ఇది ఇది నిజం దీంట్లో ఏం అవద్దం లేదు మాకు ప్రాబ్లం లేకుండా ఎవరము ఆ ఈసీ మీటింగ్కి వెళ్ళి అటెండెన్స్ చేసి బయటకు వచ్చేస్తాం కళ్యాణ్ గారికి ఏదైనా కోపం వస్తే పెద్దన్న అన్నాను కదా పెద్దన్న తిడతాడు పడతాము ఏముంది అలా హర్ట్ అయ్యారు కళ్యాణ్ గారు హర్ట్ అవుతూ మమ్మల్ని తిట్టే అధికారం వరకు ఉంది కదా అట్లా ఆలోచిద్దాం కళ్యాణ్ గారు గారు కళ్యాణ్ గారి గురించి నేను ఇరవై ఏళ్ళ నుంచి చూస్తున్నాను ఆయన కోపం వచ్చినప్పుడు ఆయన కోపపడేలాగా ఎపిసోడ్ జరిగింది కానీ వారి సినిమానే టార్గెట్ చేశారనేది ఒక నెగిటివ్గా వారి దగ్గరికి వెళ్ళింది అది కాదు ఇది ఇక్కడ జరిగింది జూన్ ఫస్ట్ థియేటర్లు బంద్ అని మీరందరు హెడ్ లైన్స్ ఇవ్వడమే మేజర్ ప్రాబ్లం అక్కడే ఒక సమస్య అండి అక్కడే ఒక సమస్య చాంబర్ సరిగ్గా ఎఫిషియన్సీ రెస్పాండ్ అవ్వకపోవడం వల్లనే ఇది జరిగిందని మేమంటే దానికి మీ సమాధానం ఏంటి నాకు తెలియదు కదా నాకు తెలియదు నేను ఇప్పుడు నీకు ఎలా కన్క్లూజన్ ఇస్తాను లోపల ఏమి జరిగింది మీకు ఒకటి మీరందరూ ప్రాపర్గా మీకు కమ్యూనికేషన్ ఎస్ ఇప్పుడు అక్కడి నుంచి ఒక ప్రశ్న నోట్ వచ్చింది ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ నుంచి మినిస్టర్ గారి దగ్గర నుంచి ఒక ప్రెస్ మీట్ వస్తే ఆ ప్రెస్ మీట్ ఎంత అందంగా ఉంది మేము ఛాంబర్ కూడా అదే చెప్తాం ఏది ఉన్న పేపర్ మీద ప్రెస్ మీట్ లాగా పంపియండి అని అక్కడ ఉండే ఇరవై ఇరవై ఐదు మంది బయటకు వచ్చి ఎవరికో తెలిసిన వాళ్ళకు ఒక న్యూస్ కమ్యూనికేట్ చేస్తారు లోపల ఏం జరిగింది తెలుసా ఇది అని అది హైలైట్ అవుతుంది వెనకాల జరిగిన స్టోరీ లేకుండా ఓన్లీ క్లైమాక్స్ చెప్తేలా సినిమా అర్థం కాదు కదా ఓన్లీ క్లైమాక్స్ ఒకటి ఉంటే సినిమా అంతా చూస్తే కదా నేను అందుకే లోపల ఉన్నాను కాబట్టి చెప్తున్నాను ఇది చెప్పడానికే ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టింది లోపల ఏం జరిగింది ఈ ఎపిసోడ్ ఎలా స్టార్ట్ అయ్యింది ఎవరి దాలు భుజాలు తడుముకుంటున్నాను నాకెందుకు నాకెందుకు నేను అదే కదా చెప్పా ముందు అంటే అక్కడ ఎగ్జిబిటర్స్ ఉన్నారు ప్రొడ్యూసర్స్ ఒకలాగా ఉన్నారు డిస్ట్రిబ్యూటర్స్ ఒకలాగా ఉన్నారు చాంబర్ ఏం చూస్తుంది చాంబర్కి ఒక లెటర్లో క్లియర్గా ఉంది కమ్యూనికేషన్ ఇస్ ఇంపార్టెంట్ వాళ్ళ చేస్తుంటే ఇవి చర్చలు జరుగుతున్నాయి చర్చలు పలించకుంటే ఇది అండర్లైన్ చర్చలు పలించకుంటే వాళ్ళు థియేటర్లు మూసుకుంటా ఉంటున్నారు ఇది ఎక్కడుంది జూన్ ఫస్ట్ థియేటర్ బాగుంది జూన్ ఫస్ట్ థియేటర్ బాగుంది జూన్ ఫస్ట్ ఇదే ఉపయోగపడేది ఉంటే అడగండి కాంట్రవర్షియల్ పాయింట్స్ అడగకండి ఏంటంటే సెక్టార్ చైర్మన్ రాంప్రసాద్ గారు చేత మీటింగ్ పెట్టించింది దిల్ రాజు గారే ఈ అని చెప్పి ఒకటి రెండోదేమో రెండో మీటింగ్ జరగగానే శిరీష్ గారు బయటకు వచ్చి ఇక్కడ ఏదన్నా మాట్లాడుకోనివ్వండి బట్ జూన్ ఒకటి నుంచి బంద్ ఉంటుంది అది తెలంగాణ మాట సునీల్ గారు మాట సురీష్ మాట ఒకటే అని అన్నట్టు ఈ రెండు ప్రచారంలో ఇండస్ట్రీలో ప్రొడ్యూసర్ లో డిస్ట్రిబ్యూటర్లో డిస్ట్రిబ్యూటర్ లో మాట్లాడారు చెప్తున్నా ప్రచారం అని అంటున్నారు ప్రచారంలో నిజమెంతుంది అదే రెండో వేదం మీరు చెప్పండి ఎవరికి తెలుసా నిజం ఉందా లేదా అనేది ఎవరు తెలియదు కదా ఇప్పుడు నేను ఛాంబర్ ప్రెసిడెంట్గా నేను ఎలక్ట్ అయినప్పుడు ఎగ్జిబ్యూటర్స్ అందరూ ఈసీ మెంబర్స్ అక్కడ ఫస్ట్ ఛాంబర్ మీటింగ్లు అడిగారు సార్ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాకు ఇలా కాను డెఫినెట్గా మాట్లాడతామండి ప్రెసిడెంట్గా అని చెప్పాను వాళ్ళ అధికారంతో మాట్లాడారు అంతేగాని దిల్ రాజు గారు చెప్తే నేను ఎవరిని చెప్పడానికి గిల్డ్ వల్ల ఎక్కువ ధర మేలు జరుగుతుందని కామెంట్ చేశారు దీనివల్ల అది రాంగ్ గా వెళ్ళే ప్రమాదం ఉంది కదండి అంటే ఒక సుప్రీం బాడీస్ అనే వాటిని నమ్మీని పక్కన పెట్టి గిల్డ్ వల్లే న్యాయం జరుగుతుందనేది ఇండస్ట్రీలో అంత సీనియర్ ఫుటీస్లో కామెంట్ అంటే ఇప్పుడు ఇప్పుడు గిల్డ్ ఎందుకు ఏర్పడింది ఎందుకు సినిమాలు నిర్మించే వాళ్ళు పది నుంచి ఇరవై మంది యాక్టివ్గా ఉండే వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం కౌన్సిల్లో మాట్లాడిన అందరిట్లో ఛాంబర్లో మాట్లాడినా ఇవిడికి మాకు సాల్వేషన్ రాదని గిల్డ్ అనేది ప్రారంభమిచ్చడం జరిగింది ఆ యాక్టివ్గా ఉన్న ప్రొడ్యూసర్స్ అక్కడ వర్కింగ్ కమిటీ అనేది ఒకటి యాక్టివ్ ప్రొడ్యూసర్స్ ఒకటి రెండు గిల్డ్లో రెండు కమిటీలు ఉన్నాయి ప్రొడ్యూసర్స్కి సంబంధించిన మట్టికి అక్కడ మాట్లాడతారు కాబట్టి అరవింద్ గారు ఆ సెన్స్లో అని ఉంటారు బట్ అల్టిమేట్ ఫైనల్ గవర్నమెంట్ అప్రోచ్ కావాలన్నా ఫెడరేషన్తో మాట్లాడాలన్నా ఏదైనా మెయిన్ బాడీస్ ఎ చాంబర్ ఎక్కడ ఉండదు కాదు కాదు ఇక్కడ కాదండి సినిమా ఇండస్ట్రీలో ఏకాభిప్రాయం ఉండదు గిల్డ్ ఏంటి ప్రొడ్యూసర్ల మధ్యలో ఉందా డిస్ట్రిబ్యూటర్ల మధ్యలో ఉందా ఎగ్జిబ్యూటర్స్ మధ్యలో ఉందా అదే అవుతారు అంటున్నా ఇప్పుడు నేను ఖచ్చితంగా నాకు పర్సంటేజే కావాలి వాళ్ళకి హెల్ప్ చేద్దామని నేను అంటే వాళ్ళు ఏ అపోహలో ఉన్నారు అదే అపోహలో